హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి ఒకటి, జనవరి ఫస్ట్ అండి, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఇవాళ గురువారం. ముందుగా అందరికీ, రైతులకి, నా సబ్స్క్రైబర్లకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Wish you a happy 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 new year అండి. అందరికీ మంచి జరగాల, అందులో నేను ఉండాలి. మార్కెట్ రేట్లు పెరగాలని కోరుకుందామండి ఈ సంవత్సరం అయినా బాగా, ఎందుకంటే పంట కూడా తక్కువ ఉంది కాబట్టి రేట్లు పెరగాలని కోరుకుందాం. ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ ఇంకా రావట్లేదండి. ఎక్స్పోర్ట్ ఆర్డర్ల కోసం ఎదురు చూస్తున్నాము. ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వస్తే బాగానే ఉండేది మార్కెట్. రిక్వెస్ట్, ఈరోజు ఏం జరిగిందనేది చూడండి. పాత వీడియోలు అసలు చూడబాకండి, చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోబాకండి. ఇవాళ బయట నుంచి పదిహేడు వేల చిల్లర వచ్చినాయండి. ఏదైనా కానీ ఐదు వేలు లోపే ఉంటాయి కొత్తవి, ఐదు వేల లోపే ఉంటాయి కొత్తవి అండి. అంత హడావిడిగా ఏం రాలేదండి ఇవాళ, ఐదు వేల లోపే ఉంటాయి. డీడీలు దేవనూరు డీలక్స్ కొత్త ఈను, త్రీ ఫోర్ వన్లు కొత్త బాగుందండి మార్కెట్, ఎక్సలెంట్గా ఉంది మార్కెట్. ముందుగా మనం దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే దేవనూరు డీలక్స్ పంతొమ్మిది వేలు అండి, బాగా గిరాకీ అండి, బాగా డిమాండ్. పంతొమ్మిది వేలు వేశారండి. ఒక లాటు రెండు లాట్లు కాదు, చాలా లాట్లు అయినాయి పంతొమ్మిది వేలు. ఇవాళ ఏదైనా కానీ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు లోపు మెతకలు, చల్లదనాలు ఇవేస్తున్నారు. మచ్చలు, మెతకలు, చల్లదనాలు ఇవేస్తున్నారు. పండు తగులుతాయి. ఆరుదలు ఉంటే మాత్రం బెస్ట్ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు అండి. డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు రెగ్యులర్గా ఉంది. సుపీరియర్ క్వాలిటీ ఉంటే పంతొమ్మిది వేలు వేశారు. కానీ మచ్చలు లేకుండా అక్కడక్కడ బాగా తగిలినాయండి ఈసారి. మచ్చలు లేకుండా కొన్ని తగిలినాయండి మంచి, ఆ వాటికే పంతొమ్మిది వేలు పడ్డాయి మార్కెట్. ఇక వన్ జీరో ఎయిట్ వన్లు అసలు పెద్దగా ఏం లేవండి మార్కెట్లో. ఇవాళ వన్ జీరో ఎయిట్ వన్ కూడా పదిహేడు వేల ఐదు వందలు వేశారండి. టాప్ ఎక్సలెంట్ క్వాలిటీ పదిహేడు వేల ఐదు వందలు వేశారు. One zero eight one excellent quality, superior quality ఉన్న చెబుతాను. ఆ సువర్ణ బ్యాడిగి అయితే ఏం కనపడలేదండి ఇవాళ, కొత్త గురించి చెబుతున్నాను నేను. దాని తర్వాత త్రీ ఫోర్ వన్లు ఉన్నాయండి, అవి కూడా బాగా తక్కువ వచ్చినాయండి. మచ్చకాయలు ఉన్నాయి, ఏదైనా పదిహేను వేలు లోపు మచ్చకాయలు జరుగుతున్నాయండి. బెస్ట్ ఉంటే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు అండి. డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు. ఇవాళ త్రీ ఫోర్ వన్ కూడా పంతొమ్మిది వేలు చూశాను నేను. అది కూడా నేను చెప్పాను చూడండి, నిన్నట్లాగే చిల్లర పార్టీలే కొంటున్నారు పంతొమ్మిది వేలు. ఎక్స్పోర్ట్ వాళ్ళు పద్దెనిమిది వేలు మించి కొనట్ల. ఎక్స్పోర్ట్ వాళ్ళకి పద్దెనిమిది వేలు అడిగారు, చిల్లర పార్టీలే పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు కొంటున్నారండి. అంటే జరిగింది చెబుతున్నాను నేను, కొంటున్నారు కాబట్టి చెబుతున్నాను. ఇంకా ఎక్కువ కనబడుతుంది నాకు ఆర్మూరు కనబడుతున్నాయండి. ఆర్మూర్లు వచ్చేసి పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు అనుకోండి, కొద్ది మచ్చకాయ తగులుతాయి. చల్లదనాలు అయితే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, ఇరవై వేలు లోపేనండి. బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేల ఏడు వందలు వేసారండి కొత్తవి. అంత సూపర్లు ఏం రావట్లేదు క్వాలిటీలు. షార్క్ వన్లు కూడా తగులుతున్నాయి కానీ పెద్దగా లేవు, తక్కువ. పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల లోపు రకాలుగా ఉన్నాయండి. బెస్ట్ అనుకోండి, మీడియం బెస్ట్ అనుకోండి. రోమి టూ సిక్స్ నాకు కొత్తవి ఏం తగలేదండి.
బంగారం తగిలిందండి. అబ్బాయి ఏముందండి క్వాలిటీ, పై ఎనిమిది బస్తాలు పదిహేడు వేల రెండు వందలు వేశారు. ఎక్సలెంట్ క్వాలిటీ, బంగారం కొత్తవి, సుపీరియర్ క్వాలిటీ, పదిహేడు వేల రెండు వందలు వేశారు. తర్వాత ఎల్లో గోల్డ్ అయితే మరీ అసలు ఎక్సలెంట్ అండి. ఎల్లో గోల్డ్ రేట్లు మామూలుగా లేవండి. పదమూడు ముప్పై ఎనిమిది వేలు అండి, సారీ ముప్పై ఎనిమిది వేలు వేశారు ఎల్లో గోల్డ్. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. క్లాసిక్ టైప్ ఉందండి, మరి అది ముప్పై వేలు లోపే అడుగుతున్నారు, కొత్త అడుగుతున్నారు కానీ ఏసీ అంత లేదండి. మళ్ళీ ఏసీకి అంత లేదండి డిమాండ్. ఎక్కువ కనబడుతున్నాయి తేజాలు కనబడుతున్నాయి నాకు. ఇంకా తేజాలు వచ్చేసి చూడండి, చలదనాలు ఉంటే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలే అడుగుతున్నారండి. ఇంకా మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదమూడు వేల ఐదు వందలే, బెస్ట్ ఉంటే పద్నాలుగు వేలు లోపు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు బెస్ట్ అనుకోండి పద్నాలుగు వేల నుంచి. డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఆరు వందలు చూశానండి. అంత ఈ పద్నాలుగు వేల ఏడు వందలు వేసే రకం నాకు ఇవాళ కనపడలేదు ఎక్కడ కొత్త వాటిలో. పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఆరు వందలు సూపర్ డీలక్స్ చూశాను తేజ కొత్తవి. ఇంకా త్రీ థర్టీ ఫోర్లో అడపాడ దడపా అడుగుతున్నాయి. సూపర్ టెన్ అనుకోండి, థర్టీ ఫోర్లు అనుకోండి, బెస్టే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల లోపు. డీలక్స్ పదహారు వేల ఐదు వందలు, అంతమించి లేదండి. అంత క్వాలిటీ ఏం కాదు డీలక్స్ అన్నా మనం సుపీరియర్ ఏం కాదు. ఇక మచ్చకాయలు ఏమైనా కానీ సీడ్ రకాలు కానీ తేజాలు కానీ పన్నెండు వేలు లోపు జరుగుతున్నాయండి మచ్చకాయలు. ఎరుపులో మచ్చకాయలు అనుకోండి, కలగలుపుల కింద కొంటున్నారు. ఇంకా దాని తర్వాత తాళ్ళు గురించి మాట్లాడుకుంటే బంగారం తాలు త్రీ థర్టీ ఫోర్ తాలు ఆరు ఐదు వేలు నుంచి ఏడు వేల మధ్యలో జరుగుతుందండి. కలగలుపులు మాత్రం ఏడు వేల ఐదు వందలు వేశారు కొత్తవి. సీడ్ తాలు ఏ ఆరు వేలు నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు దాకా రెంట్ కాయలు ఉన్నాయి. రంగులు కూడా ఉంటాయి కొద్దిగా, రెంట్ కాయలు ఉంటాయి. కలగలుపుల తాలు మాత్రం మామూలుగా లేదండి. తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు, పదకొ పదివేల ఐదు వందలు, పదకొండు వేలు మంచి రేట్లు ఉన్నాయండి కలగలుపుల తాలు. ఎరుపులో ఎరుపులో తాలు అయితే పన్నెండు వేలు నుంచి స్టార్టింగ్ అండి. మామూలుగా తాళైతే ప పదకొండు వేలు దాకా చూశాను కలగలుపు ప్యూర్ లాల్ కట్ట. తేజ తాలు వచ్చేసి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు రంగు రంగును బట్టి జరుగుతున్నాయండి మార్కెట్. కలగలుపులు పదివేల ఐదు వందలు, పదకొండు వేలు కూడా వేశారు ఎరుపు లాంటి కలగలుపులు. అవి ఇంకా ఈ కలగలుపు కింద వస్తాయి, బీహార్లో కొంటారు వాటిని. కొత్తవి నేను జరిగింది చెప్పానండి, నాకు కనపడ్డాయి చెప్పాను. సారీ, క్లాసిక్ పడిందండి. క్లాసిక్ కూడా పద్నాలుగు వేలు వేశారు, బాగుంది క్వాలిటీ. పదమూడు వేల ఐదు వందల నుంచి బెస్ట్ డీలక్స్ పద్నాలుగు వేలు వేశారు కొత్త క్లాసిక్, బాగుంది క్వాలిటీ. ఇయే కనపడ్డాయండి నాకు. ఇంకా double five three one Syngenta ఉందండి, మర్చిపోయాను. Double five three one Syngenta చలదనాలు అయితే పద్నాలుగు వేలు వేశారు, బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు వేశారు. డీలక్స్ రకాలు చాలా నాకు కనపడలేదండి డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటాలు. కొత్త ఇంతేనండి, కొత్త ఇదే. ఇంకా ఇంకా ఏసీ గురించి మాట్లాడుకుంటే ఏసీ నాకు అంత క్వాలిటీలు లేవండి, క్వాలిటీలు లేవు ముఖ్యంగా, హడావిడి అనిపించలేదు. ముందుగా త్రీ ఫోర్ వన్ ఏసీ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ అండి. బెస్ట్ ఉంటే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు. ఇక మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే మీడియాలు పదకొండు వేలు నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్ రకాలు పదిహేను వేలు లోపు జరుగుతున్నాయండి. అక్కడక్కడ తెలపర తగులుతాయి. మీడియం బెస్ట్ అయినా ఎక్కడన్నా ఎక్కడన్నా ఒక కాయ, మరి అన్ని కాదు, ఎక్కడన్నా ఒక కాయ తగులుతాయి. రంగు ఉండాలి కంపల్సరీ.
ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ లేవు. నంబర్ ఫైవ్ అసలు చూద్దామన్నా కనపడలే మంచి రకాలు. మామూలుగా బెస్ట్ ఉన్నాయి, సైజ్ తక్కువ, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు. డీలక్స్ రకాలు నంబర్ ఫైవ్ లేవండి. నిన్న నంబర్ ఫైవ్ పద్దెనిమిది వేలు వేశారండి. Superior quality A C A C superior quality number five పద్దెనిమిది వేలు వేశారు నిన్న. ఇవాళ అంత క్వాలిటీ లేవు. ఇంకా మీడియాలు ఉన్నాయి పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు మధ్యలో. మీడియం బెస్ట్లో పదమూడు వేలు, పద్నాలుగు వేల ఐదు వందల మధ్యలో జరుగుతున్నాయి నంబర్ ఫైవ్. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా చూద్దామన్న డీలక్స్ కనపడలేదండి నాకు. మామూలుగా మీడియాలు, మీడియం బెస్ట్లు బెస్ట్లే ఉన్నాయి. పన్నెండు వేలు నుంచి మీ పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా చూశాను. బెస్ట్లు సైజు తక్కువ ఉన్నాయి, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు ఉందండి. పదహారు వేలు చూడలేదు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ అసలు నాకు కనపడలేదండి మార్కెట్లో ఎక్కడ. నిన్నైతే పదహారు వేల ఐదు వందలు నేను చూశాను, మీకు చెప్పాను కూడా. ఇవాళ నాకేం కనపడలేదండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ. మామూలుగా బెస్ట్లు ఉన్నాయండి, మీడియం బెస్ట్లు ఉన్నాయి. పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేల దాకా మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే సైజ్ తక్కువ, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అయ్యే చూశానండి. ఇంకా నాకేం డీలక్స్ కనపడలేదండి త్రీ డబల్ ఫైవ్లో. ఆరుమూరు స్టడీ మార్కెటే. మీడియాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందల మధ్యలో రంగును బట్టి పోతున్నాయండి. బెస్ట్ కూడా పన్నెండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఏడు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలు. డీలక్స్ సుపీరియర్ అంటే పదమూడు వేలు అండి. పదమూడు వేల పైన నేను ఆరుమూరులు ఎక్కడ గమనించలేదండి, ఎక్కడ చూడలే. రోమి టూ సిక్స్ అసలు కనపడలేదండి మార్కెట్లో, ఏడా కనపడలా. షార్కాన్లు కూడా పెద్దగా లేవండి. బెస్ట్లు ఉన్నాయి పదమూడు వేలు, డీలక్స్ నాకేం కనపడలా షార్కాన్లు కూడా. ఇక క్లాసిక్లు వచ్చేసి డీలక్స్ బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అండి. ఏసీ అయినా కొత్త అయినా అంతే జరుగుతున్నాయి. మీడియాలు అంటే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు. ఇంకా ఎల్లో గోల్డ్ ఏసీ లేవు. టూ జీరో ఫోర్ త్రీ కూడా టాప్ క్వాలిటీ ఉందండి, ఇరవై వేలు వేశారు. బెస్ట్లు అయితే పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేల మధ్యలో వేశారు. మీడియాలు మీడియం బెస్ట్లు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేల మధ్యలో ఉంది మీడియం మీడియం బెస్ట్. ఇంకా బంగారం ఏసీ బంగారం కూడా అంత క్వాలిటీ లేవండి. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు వేశారు. బెస్ట్లు ఏమో పదిహేను వేలు, పదహారు వేలు మధ్యలో వేశారండి. బెస్ట్ డీలక్స్ అనుకోండి, కానీ సూపర్ అయితే కాదు. ఇంకా త్రీ థర్టీ ఫోర్లు అండి. మీడియాలు పదకొండు వేలు నుంచి పదమూడు వేలు దాకా. మీడియం బెస్ట్ రకాలు కొద్దిగా డార్క్ కలర్ తిరుగుతున్నాయండి, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు ఎక్కువ. బెస్ట్ ప్లస్ పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు. ఇదే రేటు సూపర్ టెన్ కూడా చూశానండి, పదిహేడు వేల ఐదు వందలు వేయడానికి అంత క్వాలిటీ కనపడలేదండి, నేను చూడలేదు. పదిహేడు వేల ఐదు వందలు అంత సూపర్ టెన్ రకాలు చూడలేదు. ఇంకా తేజ గురించి మాట్లాడుకుంటే తేజ స్టడీ మార్కెటేనండి, స్పీడ్గా లేదు, క్వాలిటీలు లేవు. మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు అదే రేటు. మీడియం బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పెద్ద స్పీడ్గా లేదండి మార్కెట్ అవి రెండు కూడా. బెస్ట్లు పదమూడు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు అండి. సుపీరియర్ ఎక్కడో ఒక లాటు పద్నాలుగు వేల ఐదు వందలు అండి. పెద్ద స్పీడ్గా లేదు ఇవాళ మార్కెట్ తేజ.
అందరూ లేరు కూడా. ఇక తాళ విషయానికి వస్తే ఏసీ తాలు ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు ఎక్కువ అడుగుతున్నారు. డీలక్స్ తాలు అయితే ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు దాకా అడుగుతున్నారు. కలగలపల్లి చూడలేదండి. సేడు తాళైనా, ఆరుమూరు తాళైనా, త్రీ థర్టీ ఫోర్ తాళైనా, సూపర్ టెన్ తాళైనా ఐదు వేలు నుంచి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు. ఎక్కడన్నా డీలక్స్ తాళు ఉంటే ఏడు వేలు జరిగింది చెప్పానండి మార్కెట్. నేను రిక్వెస్ట్ చివరి దాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్ కలుస్తాను. బాయ్.